Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే gold earrings తీసుకున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. ఇవి డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చండి. మనకి పైన మంచి పింక్ స్టోన్ వచ్చి ఈ విధంగా సర్కిల్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చి కింద 2 హ్యాంగింగ్స్ అయితే వచ్చాయండి. ఈ హ్యాంగింగ్స్కి కింద చిన్న బాల్ లాగా అయితే వచ్చింది చూడండి. ఈ ఇయర్ రింగ్స్ యొక్క వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ అండి. ఈ ఇయర్ రింగ్కి మీరు పైన పింక్ స్టోన్ ప్లేస్లో వేరే ఏ కలర్ స్టోన్ అయినా కూడా మేకింగ్ చేపించుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.